Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agri tech, Gundireddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 26/3/2024, 26వ తారీఖు మంగళవారం, 2024 మార్చి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మాత్రం అంటే నిన్న ఫుల్గా జరిగితే ఈరోజు ఏదో 20% జరిగింది మార్కెట్. అంటే నిన్న ఒక 300 మంది వ్యాపారస్తులు వచ్చారనుకోండి, ఈరోజు 295 మంది వచ్చారు నిన్న. ఈరోజు 150 మంది వచ్చారు వ్యాపారస్తులు. నిన్న 2,07,000 బస్తాలు వస్తే ఈరోజు 19,669 బస్తాలు వచ్చినాయి. నిన్న డబ్బి byadigi హైయెస్ట్ ప్రైస్ 39,000 వేస్తే ఈరోజు హైయెస్ట్ ప్రైస్ 36,000 వేసారు. హైయెస్ట్ ప్రైస్ మీరు దయచేసి నేను ఎక్కడో చోట వేసింటారు, దాన్ని పెద్ద పరిగణలోకి దయచేసి తీసుకోవద్దు. ఏపీఎంసీ మార్కెట్లో నేను ఏంది దయచేసి చెప్పను. మనం ఏపీఎంసీని కొంచెం ఫాలో అవ్వాలి, రైతుకు చెప్పాలి. సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే దయచేసి ఏసీలో పెట్టుకోండి, భవిష్యత్తులో ఖచ్చితంగా రేటు వచ్చే అవకాశాలు ఉన్నాయని మనకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. ఎలక్షన్ల వరకు డబ్బులు చాలా వరకు అంటే బయటికి తీసుకురాలేకపోవడం, రకరకాల సమస్యలతోటి మార్కెట్ డౌన్ అవుతుందని నాకున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. వాళ్ళు చెప్పే విధానం కూడా ఆ విధంగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మాత్రం కడ్డీ byadigi చూసుకుంటే ఫ్రెండ్స్, లోయెస్ట్ ప్రైజు మనకు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి నేను అనేది 15,000 కూడా వేసి ఉండొచ్చు. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 30,289 రూపాయలు. కడ్డీ byadigi లోయెస్ట్ ప్రైస్ 15,000 కానించి 30,289 రూపాయలు. కడ్డీ byadigi 15,000 వేసి ఉండొచ్చు, 18,000 వేసి ఉండొచ్చు, 20,000 వేసి ఉండొచ్చు, 22,000 వేసి ఉండొచ్చు, 25,000 వేసి ఉండొచ్చు, 27,000 వేసి ఉండొచ్చు, 29,000 వేసి ఉండొచ్చు, 30,000 వేసి ఉండొచ్చు. 30,289 APMC market, Byadgi market highest price. ఓకేనా ఫ్రెండ్స్? మార్కెట్ అయితే మాత్రం కడ్డీ బ్యాడికి ఆ విధంగా జరిగింది. 15,000 కానించి 17,000, 18,000 ఆ విధంగా 30,289 క్వాలిటీ వైజ్గా నేను చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా 10,000 వేసింటారు అంటే వేసిండొచ్చు, ఒకటో చోట సైజులు తక్కువగా ఉండి, లేకపోతే వాళ్ళకు తడి ఎక్కువ అంటే తేమ ఎక్కువ తగలడం, రకరకాల సమస్యలతోటి జరిగి ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా డబ్బీ byadigi విషయానికి వచ్చేసరికి మనకు లోయెస్ట్ ప్రైస్ అయితే అది కూడా 17, 18,000 కానించి 36,000 వరకు, 36,009 రూపాయల వరకు వేయడం అనేది జరిగింది. డబ్బీ byadigi లోయెస్ట్ ప్రైజు 17,000, 15,000 వేసుకుంటే అది కూడా 15,000 కానించి 18,000, 19,000, 20,000, 22, 25, 27, 29, 30, 32, 34, 36. క్వాలిటీ వైజ్గా నీకు ఎందుకంటే 100 200 డిఫరెన్స్ ఉండదు అక్కడ. సైజును బట్టి సైజు ఇంత సైజు ఉంది, కొంచెమే ఒక అంగుళం తగ్గినా సరే నీకు మార్కెట్లో ఒక అంగుళం సైజు తగ్గినా సరే నీకు మార్కెట్ అనేది 2,000, 4,000, 6,000 డిఫరెన్స్గా నడుస్తూ ఉంటుంది. అది కొంచెమే కదా, దానికంటే కొంచెమే సైజు తక్కువ ఉంది కదా, దానికంటే కొంచెమే కదా కలర్ తక్కువ ఉందని మనం భావించవచ్చు. డబ్బి byadigi కార్పెట్ కలర్ ఉంటేనే నీకు 36,000 పోద్ది. కార్పెట్ కలర్లో సైజు సరైన సైజు, వాళ్ళకు అనుకూలమైన సైజు ఉంటే మాత్రమే నీకు 36,000 పోద్ది.
వాళ్ళకు కుచ్చు కూడా ఏ విధంగా ఉండాలంటే బాగుండాలి, చూడ్డానికి మనకు కూడా నచ్చే విధంగా ఉండాలి, బాగా సైజు ఉండాలి, లావు ఉండాలి డబ్బి బ్యాడి. ఓకేనా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఆ విధంగా నడుస్తుంది. ఇంకా మీరు అనుకున్న సర్పన్ 102 అది కూడా మనకు 5,000 కానించి, లేకపోతే 5,000 కానించి అవి కూడా దగ్గర దగ్గర 20,000 వరకు పోతుంది. 5,000 కానించి 7,000, 8,000, 10,000, 12,000, 14,000, 16,000, 18,000, 20,000 వరకు సర్పన్ 102 మార్కెట్ అనేది నడవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా 2043 కూడా 6,000 కానించి మనకు 16,000 వరకు నడుస్తూ ఉంది. 2043 మనకు 6,000 కానించి 8,000, 10,000, 12,000, 14,000, 16,000. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రమే నీకు 16,000 పోతా ఉంది. 6,000 కానించి 16,000. 5531 చూసుకుంటే 4,000 కానించి 14,000. హైయెస్ట్ ప్రైస్ 13,000, 14,000 ఎక్కడో చోట. 4,000 కానించి 14,000, 4,000, 6,000, 7,000, 9,000, 11,000, 13,000. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ 13,000 వేశారు, 14,000 ఎక్కడో చెప్తున్నారు. ఇంకా మార్కెట్ అయితే మాత్రం అది ఈరోజు అయితే మాత్రం వేయలేదు, నిన్నైతే వేశారు. ఇంకా మీరు అనుకున్న 411, 1081, సువర్ణ byadigi ఇటువంటి రకాలన్నీ కూడా అవి కూడా 6,000 కానించి 16,000, 17,000 వేస్తున్నారు అంతే. మీరు అనుకున్న సువర్ణ byadigi 411, 1081 ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 6,000 కానించి 16,000 వరకు మాత్రమే వేస్తున్నారు. లాలీ విషయానికి వచ్చేసరికి అవి కూడా 6,000 కానించి 12,500, 6,000 కానించి 8,000 వేస్తున్నారు, 10,000 వేస్తున్నారు, 12,500. ఇంకా డీడీల విషయానికి వచ్చేసరికి అవి కూడా 13,500 కానించి 15,500. అవి కూడా డీడీలు 13,500, 15,500, బెస్ట్లు బెస్ట్ డీలక్స్లు, సూపర్ డీలక్స్లు మాత్రమే. ఇంకా లోయెస్ట్ ప్రైస్ అవి కూడా 8,000, 10,000, 12,000 ఆ విధంగా వేస్తూ ఉన్నారు. ఈరోజు అయితే 2043 కడ్డీ byadigi లోయెస్ట్ పిక్కలు అటువంటివి ఉంటాయి కదా, అవి కూడా 6,500 కానించి 8,000. తాలు విషయానికి వచ్చేసరికి 4,000 కానించి 7,000. మార్కెట్ అయితే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాత్రం ఆ విధంగా నడిచింది. రైతులు మాట్లాడింది మీరు దయచేసి స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు ఏమనేది విషయం అర్థం కాదు. ఇంకా నెక్స్ట్ వీడియోలు వస్తూ ఉంటాయి. రైతులు మాట్లాడింది నిన్న మాట్లాడినైతేనేమి, ఈ రోజు మాట్లాడినైతే అన్నీ యథావిధిగా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే నిన్న కొన్ని మిస్ అయినాయి కూడా ఈ రోజు మనం పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి పెద్దగా మార్పులు ఏం సంభవించవు కాబట్టి ఖచ్చితంగా రైతులు మాట్లాడేది కూడా గమనించండి. ఫస్ట్ ఖచ్చితంగా నాకు అందుబాటులో ఉన్నంత వరకు నేను రైతుల ఈ వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
రైతులందరికీ నమస్కారం అన్న. byadigi మార్కెట్లో చాలా ఘోరంగా ఉంది రైతుల పరిస్థితి. ముందు సంవత్సరం కింద ఈ సంవత్సరం ఇంకా చాలా రేటు ఫుల్ డౌన్ అయిపోయింది. డబ్బీ కానీ తక్కువ పోతుంది, సింజెంటా తక్కువ పోతుంది, 5531 తక్కువ పోతుంది. ఏ కాయనా తీసుకో, దాంట్లో పావులా పర్సెంట్ కానీ పోవడం లేదు. రైతులు అనేది ఏం చేయాలో అది అర్థం కాకున్నట్లు అయిపోయింది. గవర్నమెంట్ ఏమన్నా మాకు మార్కెట్ ఆంధ్రాలో వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం మేము.
అన్న, మీది ఏ రేట్ పోయిందన్న?
మాది 2043 6400 పోయిందన్న. క్వాలిటీ కాయే అది. 40,000 42,000 ఉండింది, బరే 6400 పోయిందన్న. అది ఫస్ట్ క్వాలిటీ. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి.
సరే. సరే, ఓకే అన్న. andrapredesh Anantapuram జిల్లా. చూడండి అన్న, బెస్ట్ క్వాలిటీ. ఇది వచ్చేసి ఇదే పోయిన సంవత్సరము ఒక 28,000, 30,000, 40,000 దాకా పోయిండేది. ఇప్పుడు బరే 7,800, 7,689 రూపాయలు వేసారన్న. చాలా ఘోరంగా ఉందన్న మార్కెట్ వచ్చేసి.
ಗೋವಿಂದ ಯಾವ ಊರಂದ್ರೆ ರಾಯದುರ್ಗ.
ರಾಯದುರ್ಗ.
ಕನ್ನಡ ಬರ್ತಿಲ್ಲ.
ಬರ್ತದೆ, ತಾನು ಆಟೋಮೆಟಿಕ್ ಬರ್ತವೆ. ನೀ ಇಂಗ್ಲೀಷ್ ಕರೆಕ್ಟ್ ಹೊಡಿಬೇಕು.
ಅದೇ ಅಂದ್ರೆ ಇದು ಇಂಗ್ಲೀಷು.
ಕರೆಕ್ಟ್ ಹೊಡೆದ್ರ.
ಬರ್ಯಾಕ ಬಂದ್ರೆ ಬರಿತೀನಿ, ನೀ ಹೇಳ್ಕಿಂತ ಮುಂಚೆ ಬರ್ತೀನಿ. ಬೇರೆ ಬರ್ತಮ್ಮ. ಬರ್ಯಾಕ ಬಂದ್ರೆ ಬರಿತೀನಿ, ನೀ ಹೇಳ್ಕಿಂತ ಮುಂಚೆ ಬರ್ತೀನಿ. ಬೇರೆ ಬರ್ತಮ್ಮ.